హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. మరొక అద్భుతమైనటువంటి వేమన గారి ఆణిముత్యం. అంతరంగమందు అనువుగా శోధించి తలప తలప ముక్తి తగులుగాక బాహ్య రంగమందు భాషింప తెలివిన విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. అంటే వేమన చాలా పద్యాల్లో చెప్పాడు, ఏం చేయాలి మీరు అసలు బాహ్య ప్రపంచంతో ఇదైపోయి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఏదేదో మీరు చేసేస్తున్నారు, లేకపోతే రకరకాల ప్రవచనాలు అవన్నీ వింటున్నారు. వినడంలో తప్పేం లేదు, కానీ ఎంతవరకు ఆచరిస్తున్నారు అనేది ఇంపార్టెంట్ అని చెప్తున్నాడు అనమాట. అంతరంగమందు అనువుగా శోధించి తలప తలప ముక్తి తగులుగాక, అంటే మన అంతరాత్మని శోధించి మన అంతరంగం శోధించి మన అంతర్ముఖులమై గనుక ధ్యానం చేస్తే గనుక ముక్తి కలుగుతుంది తప్పితే బాహ్యరంగమందు భాషింప తెలియనా, బయట జరిగేటువంటి నువ్వు నీ అంతటి నువ్వు మాట్లాడచ్చు, ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని చెప్పచ్చు, ఆచరణలో లేనిది ఏది సాధ్యమవదు. అలాగే రకరకాల ప్రవచనాలు విన్నావు, రకరకాల వాళ్ళు చెప్పేది విన్నావు, ఆచరణలో లేనిది నీకు ముక్తి ఎక్కడ తగులుతుందయ్యా అని వేమన అద్భుతంగా ఆనాటి కాలంలో ఉన్నటువంటి పరిస్థితులను అనుగుణంగా చెప్పాడు. మళ్ళీ మనం చెప్పుకున్నట్టే మూల సూత్రం ఏదైతే ఉందో వేమన చెప్పింది అది ఈ రోజుకి కూడా రిలవెంట్ అనమాట. అది మరొకసారి పద్యం చదువుకుందాం. అంతరంగమందు అనువుగా శోధించి తలప తలప ముక్తి తగులుగాక బాహ్య రంగమందు భాషింప తెలియన విశ్వదాభిరామ వినురవేమ. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.